DVM Telugu ఛానల్కి స్వాగతం. పేదల అనుభవంలో ఉన్న భూమిని కొట్టేయాలని చూస్తున్నారు. బైరెడ్డిపల్లి, ఆగస్టు 18, ప్రజాప్రతిభ. చెట్టు పుట్ట కొట్టి సాగు చేసుకుని అనుభవిస్తున్న భూమిని అగ్రకుల పెత్తందారులు కొట్టేయాలని చూస్తున్నారని బైరెడ్డిపల్లి మండలం ఆకుల కొత్తూరు గ్రామానికి చెందిన బాధితులు సోమవారం వారి ఆవేదనను మీడియాకు తెలిపారు. బాధితులు మునెమ్మ, ఈశ్వరమ్మ, అరుణ, జ్యోతిలు తెలిపిన వివరాల మేరకు సుమారు 50 సంవత్సరాల నుండి ఆకుల కొత్తూరు గ్రామం వద్ద సర్వే నంబర్ 969 పరంబోకు భూమిని ఒక్కొక్కరు సుమారు 2 ఎకరాల వరకు చెట్టు పుట్ట కొట్టి సదును చేసి సాగు చేసుకుని కుటుంబాలను పోషించుకుంటున్నామని తెలిపారు. సదరు భూములకు పట్టాలు ఇవ్వాలని 40 సంవత్సరాల నుండి కాళ్లు అరిగేలా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న జిల్లా మండల అధికారులు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే భూమిలో కొంతమంది పేదలకు గతంలో పట్టాలు కూడా మంజూరు చేశారని గుర్తు చేశారు. ఈ భూమిపై కన్నేసిన ఆకుల కొత్తూరు గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు రెడ్డప్ప రెడ్డి, హేమ్నాథ్ రెడ్డి, సురేష్, రెడ్డమ్మలు తాము సాగు చేసుకుంటున్న భూములను ఆక్రమించుకోవడానికి చేసిన విశ్వ ప్రయత్నంలో భాగంగా తాము లేనప్పుడు జేసీబీలు, టిప్పర్లతో మట్టిని తోలారని మునెప్ప ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించినందుకు మాపైనే దౌర్జన్యాలకు ప్రయత్నిస్తున్నారని కంటతడి పెట్టారు. తమకు ఆ భూములు తప్ప వేరే భూములు లేవని వివరించారు. ఆ భూములను ఆక్రమించుకోవాలని చూస్తున్న అగ్రకులస్తులకు ఎక్కువ భూములు ఉన్నాయని, పేదలు చేసుకుంటున్న భూములను అన్యాయముగా ఆక్రమించుకోవాలని చూడడం సమంజసం కాదని నిలదీశారు. ఈశ్వరమ్మకు చెందిన సర్వే నంబర్ 970/C3లో సుమారు ఎకరా భూమి ఇప్పటి వరకు తామే సాగు చేసుకుంటున్నామని, ఆ భూమి మా గ్రామానికి చెందిన వేరే అతని పేరున ఆన్లైన్లో నమోదు చేశారని, తమ పేరున ఆన్లైన్లో నమోదు చేయలేదని అనేకసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మా కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకుని తమకు పట్టాలిచ్చి న్యాయం చేయాలని కోరారు.
రెడ్డప్ప రెడ్డి వచ్చిన్నాడు, మాకేం కొడుతున్నాడు, పోయి ఆక్షేపణ చేస్తాడు. మేము చిత్తూరుకి అర్జీలు ఇచ్చిండాము, ఆయనకి ఎంఆర్ఆవుకి ఇచ్చిండాము. ఎవరికి ఇచ్చినా మీకు ఇచ్చేయలేదు, ఈ సుడితెరగా ఇది ఎత్తిచ్చేస్తాము, గాడి ఎత్తిచ్చేస్తాము, అడుగు పెట్టకూడదు, ఇది మా భూమి. అట్లనే ఎంఆర్ఆవు సార్ అడిగా. మేమేమన్నా పానాలు తీసుకుంటామంటే కూడా లెక్క చేయలే, మాట్లాడలేదు. ఆడికి అర్జీ ఇస్తే కూడా యా ఊరు అని మాట్లాడలే. ఏం సార్ అంటే చూసుకొని వస్తా పదండి. మళ్ళీ నాది లాండు, నా లాండ్ లేక రాకూడదు అంటాడు.